ఈ వారం టెలివిజన్లో ప్రసారమైన తెలుగు సీరియల్స్ టీఆర్పీ రేటింగ్స్ విడుదలయ్యాయి. కార్తీకదీపం, జగద్ధాత్రి, గుడిగంటలు వంటి సీరియల్స్ ఎలాంటి స్థానాలను దక్కించుకున్నాయో చూద్దాం. తెలుగులో సీరియల్స్ మంచి ఆదరణ పొందుతున్న విషయానికి తెలిసిందే. అయితే కొన్ని ఛానెల్స్ మాత్రమే టాప్లో ఉంటున్నాయి. వాటికి సంబంధించిన సీరియల్స్ రేటింగ్లో దూసుకుపోతున్నాయి. ఈ క్రమంలో గత వారం టెలికాస్ట్ అయిన సీరియల్స్ టీఆర్పీ రేటింగ్ వచ్చింది. ఇందులో టాప్ సీరియల్స్ ఏంటో తేలిపోయింది. ఇందులో స్టార్ మా సీరియల్స్ టాప్లో ఉంటున్నాయి. చాలా వరకు వాటి ప్రభావమే ఉంటుంది. వీటితోపాటు జీ తెలుగు సీరియల్స్ బాగా ఆదరణ పొందుతున్నాయి. మరి లేటెస్ట్ రేటింగ్లో ఏ సీరియల్ టాప్లో ఉందనేది తెలుసుకుందాం. స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న కార్తీకదీపం 2 సీరియల్ మరోసారి టాప్లో నిలిచింది. ఇది మధ్యాహ్నం 2:42 రేటింగ్తో నెంబర్ 1 స్థానాన్ని సొంతం చేసుకుంది. ఇది చాలా రోజులుగా మొదటి స్థానంలో ఉంది. స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న గుండె నిండా గుడి గంటలు సీరియల్ రెండో స్థానంలో నిలిచింది. ఇది మధ్యాహ్నం 1:11 టీఆర్పీ రేటింగ్ సొంతం చేసుకుంది. స్టార్ మాలో రన్ అవుతున్న ఇంటింటి రామాయణం సీరియల్ మూడో స్థానాన్ని దక్కించుకుంది. దీనికి 12.92 రేటింగ్ దక్కింది. టాప్ 10 తెలుగు సీరియల్స్లో స్టార్మాలోని మరో సీరియల్ ఇల్లు ఇల్లాలు పిల్లలు కూడా టాప్లో ఉంది. ఇది నాల్గో స్థానాన్ని సొంతం చేసుకుంది. దీనికి మధ్యాహ్నం 12:36 రేటింగ్ వచ్చింది. స్టార్ మాలోని మరో సీరియల్ నువ్వుంటే నా జతగా సైతం దుమ్మురేపుతుంది. ఇది 10.36 రేటింగ్తో ఐదో స్థానాన్ని దక్కించుకుంది. స్టార్ మాలోని మరో సీరియల్ చిన్ని టాప్ 6లో నిలిచింది. దీనికి ఉదయం 8:02 రేటింగ్ రావడం విశేషం. ఇలా వరుసగా 6 స్టార్ మా సీరియల్స్ టాప్లో ఉన్నాయి. జీ తెలుగు సీరియల్స్ కూడా సత్తా చాటుతున్నాయి. చామంతి సీరియల్ ఏడో స్థానాన్ని సొంతం చేసుకుంది. దీనికి ఉదయం 7:25 రేటింగ్ వచ్చింది. జీ తెలుగులో ఇది మొదటి స్థానంలో ఉంది. Zee Telugu serial Jagadhatri top Telugu సీరియల్స్లో ఎనిమిదో స్థానాన్ని సొంతం చేసుకుంది. దీనికి ఉదయం 7:11 రేటింగ్ వచ్చింది. జీ తెలుగులో ఇది రెండో స్థానంలో ఉంది. జీ తెలుగుకి చెందిన సీరియల్ మేఘ సందేశం తొమ్మిదో స్థానాన్ని సొంతం చేసుకుంది. దీనికి ఉదయం 7:06 రేటింగ్ వరించింది. ఇది జీ తెలుగులో టాప్ 3లో ఉండటం విశేషం. తెలుగు సీరియల్స్ టాప్ 10లో చివరగా బ్రహ్మముడి నిలిచింది. దీనికి 6.96 రేటింగ్ వచ్చింది. ఇది స్టార్ మాలో ఏడో స్థానంలో నిలిచింది. మొత్తం మీద ఈ వారం టీఆర్పీ రేటింగ్స్ ప్రకారం స్టార్ మా మరియు జీ తెలుగు ఛానెల్స్లో ప్రసారమయ్యే సీరియల్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి.